హీరోయిన్ డింపుల్ హయాతిపై క్రిమినల్ కేసు అయితే నమోదైంది. అలాంటిది పని మనిషి పైన జీతం విషయంలో దూషించారని అండ్ అలాగే దాడి చేశారని ఆ పని మనిషితో ఆరోపించారు. అండ్ అలాగే ఆ ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో పని మనిషి డింపుల్ హయాతి పైన క్రిమినల్ కేసు అయితే నమోదు చేస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి డింపుల్ హయాతి పైన క్రిమినల్ కేసు అయితే నమోదైంది నమోదైనట్టు తెలుస్తుంది. అలాంటిది ఆ జీతం ఇచ్చే విషయంలో డింపుల్ హయాతి పని మనిషిని దూషించారని, దాడి చేయడానికి ట్రై చేశారంటూ కూడా తను ఆరోపిస్తున్నారు. అండ్ అలాగే ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే సెలబ్రిటీలు అయ్యేసరికి ఒళ్ళుపై తెలియకుండా ఉంటారా అనేది ఒక సందేహం. అంటే మీరు ఎంత ఉన్నత స్థితికి వెళ్ళినా కూడా మీరు కొంచెం తగ్గి ఉండాలి కదా ఏ మనిషి అయినా కూడా.
అవును
అందులో ఇప్పుడు మీకు సోషల్ మీడియా వచ్చాక మీరు చిన్న తప్పు చేసినా కూడా చాలా వైరల్ అయిపోతుంది. ఇదివరకు చాలా అట్రాసిటీస్ జరిగినా తెలిసేవి కాదు, పేపర్సే ఉండేవి కాబట్టి.
అవును అవును
తర్వాత ఛానల్స్ వచ్చాక కొద్దిగా తెలిసేవి. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక దేనికి హద్దు లేదు. సో మీ ఇంట్లో జరిగేది మీకు సెకండ్స్లోనే బయటకు వస్తుంది, తర్వాత వివరంగా కూడా బయటకు వస్తుంది, మొత్తం మీకు ఒక లైవ్ లాగా వచ్చేస్తుంది. కాబట్టి మనం మాట్లాడే మాట, చేసే చేష్ట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ హైతీ అన్న ఆవిడ, ఈ అమ్మాయి చాలా సినిమాల్లో చేసినట్టుంది కదా, రవితేజతో కూడా నటించినట్టున్నారు ఆవిడ.
అవును. కిలాడి, గల్ఫ్, రామ్ రామబాణం.
ఆ తర్వాత గద్దలకొండ గణేష్.
అవును.
సో కొంచెం అంటే ఈ అమ్మాయి అంటే కొంచెం క్రేజ్ కూడా ఉన్నట్టుంది. ఈ అమ్మాయికి చాలా మంది హీరోయిన్ల పోలికలు కూడా కనిపిస్తాయి మీకు కనుక చూస్తే. మరి అలాంటి అమ్మాయి ఎందుకు పని అమ్మాయిని అట్లా దూషించడం అనేది అర్థం కాలే. ఇప్పుడు ఆమె మీద, ఆమె భర్త డేవిడ్ మీద కూడా కేసు నమోదైంది. అంటే వాళ్ళు ఒక ఒడిస్సా నుంచి ప్రియాంక బ బిబర్ అనుకుంటా అమ్మాయి పేరు, ఆవిడ్ని తెచ్చుకున్నారు పని మనిషిగా. తెచ్చుకుంటే జీతం ఇవ్వకుండా ఏడిపిస్తున్నారు, నాకు సరిగా తిండి పెట్టట్లేదు, కుక్క ఏదో అరిచిందని ఇద్దరు బూతులు తిట్టి నన్ను బట్టలు లేకుండా చేసి నన్ను చిత్రవద చేయడానికి చూశారంటుంది. అది చాలా తప్పు కదా.
అవును అవును
అంటే ఇప్పుడు మన నమ్ముకుని ఒక ఆడపిల్ల మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఆ రకంగా బిహేవ్ చేయడం ఎంత తప్పు అది.
అవును.
అంటే ఏంటి అది ఏం చూపిస్తుందంటే మీ అనాగరిక చర్యలు అవి. అంటే ఇంత హీరోయిన్ అయ్యి కూడా మీరు ఇంత ప్రిమిటివ్గా ఎలా ఉన్నారు మీరు? అసలు అది ఎంత దారుణం అండి. అసలు ఆలోచిస్తే కూడా మనకి ఇప్పుడు జీతం ఇవ్వకపోవటం ఏంటి తీసుకొచ్చే అమ్మాయిని. ఇవి ఏమవుతుందంటేనండి, ఈ పని వాళ్ళని కట్టు బానిసల్లాగా చూస్తున్నారు, చాలా చులకన చేసి చూస్తారు.
అండ్ చాలా చులకన చేసి చూస్తారు.
అందుకే మొన్న కర్ణాటకలోనే ఎక్కడ పని మనుషుల విషయంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెడతామని అన్నారు.
ఓకే.
పెట్టాలి, తప్పులేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని పని గంటలు పనిచేస్తున్నారు. ఇంకొకటండి మీరు గమనించండి, పని మనుషుల విషయానికి వచ్చేసరికి పండగలు వస్తే వాళ్ళకి సెలవు ఇవ్వడానికి ఇష్టపడరు. తర్వాత వాళ్ళు ఒక్కరోజు మానేశారనుకోండి, ఆ ఒక్కరోజు కూడా ఆ గిన్నెలు మళ్ళీ మర్నాటికి ఉంచేస్తారు.
అవును.
వాళ్ళ పని మళ్ళీ నెక్స్ట్ డే వస్తే వాళ్ళకి సుఖం ఉండదు. ముందు రోజు పని చేయాలి, ఈ రోజు పని చేయాలి, అది అన్యాయం కదా. సి వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళ కనీసం మన నెలకి నాలుగు లీవులు ఇవ్వాలి, ఎక్స్ట్రా ఒక లీవ్ ఇచ్చినా తప్పులేదు.
కరెక్ట్. అవును.
అంటే మనం ఆలోచించాలి మనుషులుగా. వాళ్ళకి మన ఇచ్చే జీతం ఎంతండి పని వాళ్ళకి, దానికే మనం అబ్బా అమ్మా అనుకుంటాం మనం. బయట నుంచి తిండి తెప్పించుకోవడానికి ఏ ఇబ్బంది ఉండదు, వందలు వందలు ఇచ్చి లేకపోతే వేలు కూడా ఖర్చు పెడతారు.
అవును.
నేను అనేది ఏంటంటే వాళ్ళ శ్రమని మనం గుర్తించాలి. ఆ శ్రమకి తగ్గట్టు మీరు ఇవ్వకుండా వాళ్ళని హెరాస్ చేసి వాళ్ళకి ఇచ్చే ఆ వెయ్యో రెండు వేలో మూడు వేలో ఇవ్వకుండా మహా అయితే ఎంత ఇస్తారు, పోనీ ఆరు వేలు ఇస్తారు అనుకుందాం. అదైనా కూడా వాళ్ళు దానికి ఆశపడే కదా వస్తారు. అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు పదిహేను వేలు ఎంత మాట్లాడుకున్నారో అంత మనం టైంకి ఇచ్చేయాలి. వాళ్ళకి తిండి పెట్టాల్సిన బాధ్యత మంది, అన్నీ మనవే. ఇప్పుడు పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటారనుకోండి, వాళ్ళని చూసుకోవటానికి కూడా మనం మనుషులను పెట్టుకుంటాము.
అవును.
వాళ్ళకి ఆలనా పాలనా చూడాలి, ప్లస్ డబ్బులు ఇవ్వాలి. మన కండిషన్ మీద తెచ్చుకున్నప్పుడు వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి మీరు సెలబ్రిటీ కాబట్టి నేను తిడతాను, నేను ఏదైనా చేస్తాను అంటే ఎవ్వడూ పడ్డు. మరి అమ్మాయి అంత ధైర్యంగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు అంటే అమ్మాయి వెనకాల ఎవరున్నారు, లేకపోతే వాళ్ళ వాళ్ళే కంప్లైంట్ ఇవ్వని చెప్పారా? సో ఏం జరిగింది ఆ వివరాలు బయటికి రావాలి. ఇప్పుడు హయతి అన్న ఆవిడది కూడా ఆవిడ వెర్షన్ కూడా బయటకు వస్తే మనకి పూర్తిగా విషయాలు తెలుస్తాయి మనకి.
ఓకే. అండ్ ఇంకొకటి మేడం, అంటే పని మనుషులు అనగానే నార్మల్గా అంటే మనం వాళ్ళు కూడా నిజంగా మీరు అన్నట్టు మనుషులే, ఒక రెస్పెక్ట్ఫుల్గా చూడాలి. వాళ్ళని కూడా జీతం ఇచ్చి ఎంతో అంత వాళ్ళు ఊరికేం పని చేయట్లేదు, జీతం ఇస్తే పని చేస్తున్నారు. అండ్ అలాగే ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తున్నారు పని మనుషులు అనగానే ఎక్కడ చూసినా కూడా కొన్ని వింటుంటాం నార్మల్గా దీనికి సంబంధించి. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే మన కింద పనిచేసే వాళ్ళంటే మనకి లోకు అండి. వాళ్ళని బూతులు మాట్లాడతారు, వాళ్ళని తిడతారు, వాళ్ళని చాలా నీచంగా చూస్తారు, తప్పు కదా. ఒక్కరోజు వాళ్ళు లేకపోతే మనకు గడవదు.
అవును,
వాడు తిరగబడ్డాడు అనుకోండి, మన మొహం ఎక్కడ పెట్టుకుంటాం?
కరెక్ట్.
కాబట్టి సాటి మనిషిగా చూడాలి. ఇప్పుడు పూర్వం మా ఇళ్లల్లో పని వాళ్ళు చేసేవాళ్ళండి. అంటే పెద్ద పాలేరు అంటారు, చిన్న పాలేరు అంటారు, తర్వాత చాకలి. యాభై ఏళ్ళుగా వాళ్ళు చేస్తూనే ఉన్నారు మా ఇళ్లల్లో. అంత వాళ్ళకి మంచి శుభకార్యాలు జరిగినప్పుడు మేము బాగా చూసుకున్నాము, చూసుకుంటాము, అన్నీ చేస్తాం మేము.
అవును.
ఇప్పటికీ వాళ్ళు అదే అభిమానంతో మాతో ఉంటున్నారు. వాళ్ళకి కాలానికి తగ్గట్టు జీతాలు ఇస్తాం, వాళ్ళకి మర్యాద కూడా అలాగే ఇస్తాం.
అవును.
యాభై ఏళ్ళైనా వాళ్ళు చేస్తున్నారంటే మనం ఎంత బాగా చేసి చూసుకుంటే చేస్తారు.
అవును.
అది మనం తెచ్చుకోవాల్సింది. మన మీద ఒక రెస్పెక్ట్ ఉండాలి వాళ్ళకి. అలాగే వాళ్ళని మనం మన మనుషులుగా, మన ఇంట్లో మనుషులుగా ట్రీట్ చేయాలి.
చేసినప్పుడు ఇలాంటి బాధలు రావు. ఇప్పుడు మన అవసరానికి తెచ్చుకున్నప్పుడు వాళ్ళతోటి మనం కన్సర్న్ తోటి ఉండాలి. లేకపోతే వాళ్ళు తిరగబడితే మనం మొహం ఎక్కడ పెట్టుకుంటామండి? ఇవాళ మీరు ఒక రోజు అరిచారు, రెండో రోజు మనుషులు తీసుకొచ్చి మిమ్మల్ని ఏదైనా చేస్తే ఏంటి దిక్కు కదా?
కరెక్ట్ అవును.
మీరు చేసిన తప్పుకు మీరే అనుభవిస్తారు అప్పుడు. సో ఎవరివైనా సరే సాటి మనిషిగా చూడాలి. మన అవసరానికి వాళ్ళు ఇది ఇచ్చిపుచ్చుకోవటాలేనండి. పని మనిషితోటైనా ఇచ్చిపుచ్చుకోవటమేగా. ఆమె పని చేస్తుంది, మనం డబ్బు ఇస్తాము. అపనంగా ఏమి చేయించుకోవట్లేదు, అలాగే ఆమె అపనంగా చేయదు. కాబట్టి గౌరవం అనేది మాత్రం ఎవరికైనా మనం ఇవ్వాలి. ఈవెన్ చెత్త తీసుకెళ్లి అతనికి కూడా మనం గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే అతను ఇంకా ఎక్కువ గౌరవం ఇవ్వాలి వాళ్ళకి, డ్రైనేజ్ క్లీన్ చేసే వాళ్ళకి. ఎందుకు ఇవ్వాలంటే వాళ్ళు లేకపోతే మనం ఒక్కరోజు బతకలేం. మీరు చెత్త రెండు రోజులు ఇంట్లో పెట్టుకోండి, ఆ వాసన భరించగలరా? మన వాసనని వాళ్ళు, మన దుర్వాసనని వాళ్ళు భరిస్తున్నారు. అలాంటి వాళ్ళకి మనం ఇంకా ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వాలి చెప్పాలంటే.